మార్గశిర మాసం వచ్చి 3 వీక్స్ అయిపోతున్న వైజాగ్లో ఉండి కూడా ఇప్పటి వరకు కనక మహాలక్ష్మి అమ్మవారి దర్శనంకి నాకు కుదరలేదు. వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నా ఎప్పటికప్పుడు ఏదో ఒక పని వల్ల వెళ్ళడం అయితే అవ్వలేదు. కానీ ఈరోజు ఎలా అయినా సరే వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే వర్కింగ్ డేస్లో మనకు అస్సలు కుదరదు. ఈరోజు క్రిస్మస్ కాబట్టి యాజ్ యూజువల్ హాలిడే ఉంటుంది. అందుకే ఎర్లీగా లేచి రెడీ అయిపోయి 5:30 కల్లా స్టార్ట్ అయిపోయాం. బయలుదేరిన వేళ విశేషం ఏమో కానీ వర్షం కూడా స్టార్ట్ అయింది. అయినా కానీ ఒక 20 మినిట్స్లో అయితే టెంపుల్కి రీచ్ అయిపోయాం. పూజ సెట్ తీసుకొని లైన్లోకి వెళ్ళేటప్పుడు ఇటు అటు చూస్తే ఎక్కడ పెద్దగా జనాలే కనిపించలేదు. సరే కదా అని చెప్పి 100 రూపీస్ టికెట్ తీసుకోకుండా ధర్మదర్శనం వైపు వెళ్తే తీరా లోపలికి వెళ్ళేసరికి ఒక 5-6 లైన్లో అయితే జనాలు ఉన్నారు. ఇంకెలాగో టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాం కాబట్టి చేసేదేమీ లేక అదే లైన్లో మేము కూడా నిల్చున్నాం. ఇది వేప చెట్టు 2 రేకుల షెడ్ల మధ్యలోంచి అలా పైకి వెళ్ళిపోయిందండి. దీని చుట్టూరు ఒక గ్రిల్ పెట్టి గ్రిల్కి చీర కట్టేసి ఉంచారనమాట. దేవతా వృక్షం కదా. ఇగో లైన్ అలా ముందుకు కదులుతుందండి. బెంచీలు వేసారు మధ్య మధ్యలో, కూర్చుంటున్నారు, లేస్తున్నారు జనాలు అయితే. ఇది మండపం అండి. ఈ మండపంలో అభిషేకాలు, వ్రతాలు, కుంకుమ పూజలు అయితే చేస్తారు. ఇలాంటి స్పెషల్ డేస్లో అయితే ఇగో చూసారా, కలస పూజకి చెంబులన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. అక్కడక్కడ సీసీ కెమెరాలు, నెక్స్ట్ సెల్ ఫోన్ వినియోగించరాదని చెప్పి బోర్డులు కూడా ఉన్నాయండి. నేనైతే వీడియో తీస్తున్నాను కానీ కొంచెం భయంగానే తీశాను, ఎవరికీ కనిపించకుండా నెమ్మది నెమ్మదిగా. ఇదిగో ఇది అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి బావండి. నేను ఇంతకు ముందు కూడా వచ్చాను, కానీ అప్పుడైతే నాకు దీని గురించి పెద్దగా తెలీదు. ఈ బావిలోనే స్వయంభూగా కనకమహాలక్ష్మి అమ్మవారు అనేది వెలిసారంట. ఈ బావి అంతా కూడా చుట్టూరు ఇలా చేసేసి పసుపు కుంకుమలతో పూజ చేయడానికైతే వీలుగా చుట్టూరు గ్రిల్ అయితే పెట్టారు. ఇదిగో మనం అమ్మవారి దర్శనంకి దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ముందున్నటువంటి జనాలు కొంచెం తోసుకుంటున్నారు. ఆ ముందు సేవలో అయితే కొంతమంది అయితే ఉన్నారండి. సేమ్ తిరుపతిలోనూ అలా ఎలా ఉంటారో అలాగే ఇక్కడ కూడా కొంతమంది ఆడవాళ్ళు సేవకైతే వచ్చారు. ఇంకా మనం కూడా దగ్గరలోకి వెళ్ళిపోతున్నామండి. నేనైతే కవర్లో ఉన్న ఆ పసుపు, కుంకుమ, గాజులు అవన్నీ కూడా తీసి చేత్తో పట్టుకొని రెడీగా ఉన్నాను. దగ్గరలోకి వచ్చిన తర్వాత ఫోను మా అబ్బాయి చేతిలో ఉంది. నేను పాల ప్యాకెట్తో పాలు అభిషేకం చేస్తుండగా వాడే కింద నుంచి అలా వీడియో తీసాడనమాట. ఎవరైనా చూస్తే లాగేసుకుంటారని వెనక చెప్తున్నారు, బట్ అయినా కూడా ట్రై అయితే చేశాను. దర్శనం చాలా బాగా అయిందండి. అమ్మవారి అసలు ఆ అనుగ్రహం ఎలా ఉంటుందంటే నేను ముందు వీడియోలో కూడా చాగంటి గారి మాటల ద్వారా చెప్పాను, మీరు చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే కనుక నా ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, షార్ట్ రూపంలో ఉంటుంది, చూడండి. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. బయటకు వచ్చి ప్రసాదం కౌంటర్ దగ్గర ప్రసాదం తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. బళ్ళు పార్కింగ్ చేసాం కదా, తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇక పక్కన చిన్న చిన్న షాపులు అవి ఉన్నాయి. దేవుడికి సంబంధించిన సామాన్లు, పూజ వస్తువులు అన్నీ అమ్ముతున్నారు. కలర్ చాక్ పీసులు, ముగ్గు వేసుకునేవి, కుంకుమ, సింధూరం, ఈ కొబ్బరికాయ పళ్ళుతో పాటు అవి కూడా అమ్ముతున్నారు అనమాట. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు తీసుకుంటున్నారు. సో ఇంకా ఈ మార్గశిర మాసంలో మనకి అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. ఇంకా మేము వెళ్ళిపోయేటప్పుడు ఈ ఎదురుగా ఒక చిన్న మండపం లాగా ఉందండి. ఆ మందిరంలో వచ్చి వినాయకుడి బొమ్మ పెట్టి దీపం పెట్టి వెలిగించారు. అక్కడికి వెళ్ళి అందరూ దండం పెట్టుకుంటున్నారు. సో మేము కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాం అనమాట. స్టార్ట్ అయ్యాము. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. మేము గుళ్ళో ఉన్నంతసేపు పెద్దగా వర్షం లేదు, కానీ బయటకు వచ్చేసరికి అయితే ఇంకా ఎక్కువే పడుతుంది. బట్ ఇంకా ఉంటే లేట్ అయిపోతుందని చెప్పి మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. అప్పటికే 8, 8:15 అయిపోయింది. సో ఆ వర్షంలోనే రెయిన్ కోట్లు వేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. సో వస్తుండగా కూడా మా వాడు వెనక కూర్చొని ఇలాగా రోడ్ని వెళ్తున్న జనాల్ని వీడియో అయితే కవర్ చేశాడు. సో నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.